హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నడిచేటిని PNR farmers friend పాశం వారి అబ్బాయిని. ఈరోజైతే మనం గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు రేట్లు కనుక చూసుకుంటే ఈరోజు వచ్చేసరికి తారీఖు తొమ్మిదవ తారీఖు మంగళవారం, డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు. ఈరోజైతే గుంటూరు మిర్చి యార్డుకి అటు ఏసీ అయితేనేమి ఇటు కొత్త అయితేనేమి దగ్గర దగ్గరగా పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల వరకు అయితే రావడం జరిగింది. దీంట్లో కొత్త బస్తాలు నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల వరకు అయితే కొత్త బస్తాలు వస్తుంటాయి. కొత్తవి ఎక్కువగా కర్నూలు, ప్రకాశం అటు నుంచి అయితే ఎక్కువ రావడం జరుగుతుంది. మరి ఓవరాల్గా కనుక చూసుకుంటే ఒక డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై వేల బస్తాలు అయితే ఈరోజైతే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి బేరానికి రావడం జరిగింది. మరి మనం ఈరోజు మిర్చి రేట్లు తెలుసుకోబోయే ముందు రైతు సోదరులారా, మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీరు వీడియోని స్కిప్ చేసుకుంటూ చూస్తున్నారు, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డుల రేట్లు తెలుసుకోబోయే ముందు మరొకసారి తారీఖు చెబుతా. తొమ్మిదవ తారీఖు మంగళవారం, డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు. మరి ఈరోజైతే మిర్చి రేట్లు కనుక చూసుకుంటే two zero four three two zero four three మిర్చి మార్కెట్ అయితే ఇది పదమూడు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు, పదహారు వేల ఎనిమిది వందలు టాప్, పదిహేడు వేల రూపాయలు కూడా పట్టల్లా. ఎక్కడన్నా ఒక బ పది బస్తాలు వేసారా అని ఆలోచన చేసినా, ఎంక్వైరీ చేసినా కానీ పదిహేడు వేలు కూడా లేదు. టాప్ రేట్ పదమూడు వేల నుంచి స్టార్ట్ అయ్యి పదహారు వేల ఐదు వందలు, పదహారు వేల ఎనిమిది వందలు టాప్ రేట్. ఇంకా బిఎఫ్లు సిఎఫ్లు అయితే ఇంకా అడిగే పని లేదు. వ్యాపారస్తులు అయితే బిఎఫ్ కాయలు సిఎఫ్ కాయలు అయితే మరీ ఘోరాది ఘోరంగా ఎనిమిది వేల నుంచి పదకొండు వేల మధ్యలో అడుగుతున్నారు, కాయల నాణ్యతను బట్టి. అది ఏ కాయలకైనా నాణ్యత ఉంటేనే రేటు ఉంటుంది, నాణ్యత లేకపోతే రేటు ఉండదు. నాణ్యతకు తగ్గట్టే మిర్చి రేటు ఉంటుంది, అదొకటైతే మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత Syngenta Byadgi double five three one, three double five ఈ రెండు అయితే ఈరోజు ఒకటే రేటు నడుస్తుంది. ఈరోజే కాదు, జనరల్గా ఈ రెండు ఎక్కువగా ఒకే రేటు నడుస్తుంది, ఒక ఐదు వందల తేడాతోటి. కానీ ఈ రోజు అయితే double five three one, three double five రెండు ఒకే రేటు నడుస్తుంది. అది పన్నెండు వేల నుంచి పదిహేను వేలు, పదిహేను వేల నాలుగు వందలు, పదిహేను వేల ఐదు వందలు. ఎక్కడన్నా ఒక పది బస్తాలు, ఒక ఇరవై బస్తాలు ఇంక వ్యాపారస్తుడికి నచ్చి ఇది బాగుంది అనుకుంటే పదహారు వేల రూపాయలు పెట్టడానికైతే అవకాశం ఉంది. Double five three one, three double five. తర్వాత ఆర్మరు క్లాసిక్. ఆర్మర్ కనుక చూసుకుంటే పదివేలు నుంచి మొదలయ్యి పన్నెండు వేల మూడు వందలు, పన్నెండు వేల ఐదు వందలు, టాప్ రేటు పన్నెండు వేల ఎనిమిది వందలు. ఇంకెక్కడన్నా ఒక్క చోట పెడితే ఒక రెండు వందలు బాగా ఉంటే ఇంకా పదమూడు వేలు పెట్టడానికి అయితే అవకాశం ఉంది. అయితే గుంటూరు మిర్చి మార్కెట్ అయితే ఒక ఐదు ఆరు వందలు అప్ అండ్ డౌన్కి అయితే మార్కెట్ నడుస్తుంది. ఒక్కొక్క రకానికి ఒక ఐదు వందలు పెరుగుతుంది, ఒక్కొక్క రకానికి ఒక ఐదు వందలు తగ్గుతుంది. ఏదైనా ఓవరాల్గా అయితే మనం స్టడీగా ఉందని చెప్పుకోవాలా. మరి భవిష్యత్తులో ఎలా ఉండబోతుందో చూడాలా. అయితే ఏసీలో ఉన్న కాయలకు రేటు వస్తుందా రాదా, కొత్త కాయల పరిస్థితి ఏమిటి, కొత్త కాయల పరిస్థితి ఏమిటి, కొత్త కాయలకు రేటు వస్తుందా రాదా అనేసి అయితే నేను మీకు ఈ వీడియోలో వివరంగా క్లుప్తంగా అయితే చెప్పడం జరుగుతుంది. అది మీరు ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. మన తర్వాత మనం కనుక చూసుకుంటే క్లాసిక్ కనుక చూసుకుంటే ఇది పదకొండు వేల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల రెండు వందలు. ఇంకా టాప్ రేట్ ఏమైనా ఉంటే పదమూడు వేల ఐదు వందలు, ఇంకా లేదు అనుకుంటే ఒక వంద పదమూడు వేల ఆరు వందలు. అంతకు మించి అయితే ఎక్కువ పెట్టడానికి అయితే అవకాశం లేదు. మరి ఆర్మర్ కొత్త కాయలు కనుక చూసుకుంటే ఇది తొమ్మిది వేల నుంచి మొదలయ్యి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలే నడుస్తుంది ఆర్మర్ కొత్త కాయలు. తొమ్మిది వేల నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు ఆర్మర్ కొత్త కాయలు. తర్వాత మనం టూ సెవెంటీ త్రీ ఇది కనుక చూసుకుంటే ఇది పదకొండు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. ఇంకంత అంతకుమించి అయితే ఎక్కువ రేటు పట్టలేదు. మరి కుబేరా కనుక చూసుకుంటే ఇది కూడా కుడియాడంగా ఒక రెండు వందలు అటు ఇటుగా పదకొండు వేల నుంచి మొదలయ్యి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు మధ్యలో ఇంకా ఏడు వందలు పడవచ్చు, ఎనిమిది వందలు పడవచ్చు, ఒక వంద రెండు వందలు అయితే అటు ఇటుగా అయితే మార్కెట్ అయితే నడుస్తుంది. తర్వాత త్రీ ఫోర్ వన్ కనుక మార్కెట్ కనుక చూసుకుంటే ఇది పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అయ్యి దేశవాళీ క్వాలిటీ హయ్యెస్ట్ రేటు పదిహేడు వేలు హయ్యెస్ట్, ఇంకా టాప్ రేటు. జనరల్ మార్కెట్ కనుకైతే పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు త్రీ ఫోర్ వన్. అదే భద్రాచలం కాయలు కనుకైతే పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఆరు వందలు, ఒక వంద అటు ఇటుకైతే మార్కెట్ నడుస్తుంది త్రీ ఫోర్ వన్. మరి నెంబర్ ఫైవ్ కనుక చూసుకుంటే త్రీ ఫోర్ వన్ మీద నెంబర్ ఫైవ్ ఈ రోజు అయితే ఒక ఐదు వందలు పెచ్చు నడుస్తుంది అని అయితే అనిపిస్తుంది. ఇంతకు ముందే అయితే three four one number five రెండు ఒకే రేటు ఉండేది. కానీ ఈరోజు త్రీ ఫోర్ వన్ మీద నెంబర్ ఫైవ్ ఒక మూడు వందల నుంచి ఐదు వందలు అయితే పెచ్చు నడుస్తున్నట్టు అనిపిస్తుంది. ఇది వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలలో స్టార్ట్ అయ్యి పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు పదిహేడు వేల ఐదు వందలకు మించి అయితే ఒక్క రూపాయి కూడా పెచ్చు పట్టట్లేదు. టాప్ రేట్ ఇంకా పదిహేడు వేల ఐదు వందలే. త్రీ ఫోర్ వన్ మీద నెంబర్ ఫైవ్ అయితే ఒక మూడు వందల నుంచి ఐదు వందలు పెచ్చు. కానీ మరీ లెఫ్ట్లు కనుక అయితే బిఎఫ్లు సిఎఫ్లు కనుక అయితే ఎనిమిది వేలు కానించి స్టార్ట్ చేస్తున్నారు అడగటం. అంటే బిఎఫ్లు సిఎఫ్లు కొద్దిగా నాణ్యత తక్కువగా ఉంటాయి. బిఎఫ్లు ఏమో కొద్దిగా తలపరగా వచ్చి ఉంటాయి. మరి సిఎఫ్లు కనుక చూసుకుంటే ఇంకా దాని గురించి చెప్పే పని లేదు. ఒక్కొక్క రకం ఒక్కొక్క రకంగా ఉంటుంది. అందుకని ఎనిమిది వేల కానించి అడగటం మొదలు పెడుతున్నారు బిఎఫ్లు సిఎఫ్లు. అసలు దాదాపుగా అడగడం కూడా తక్కువే. వ్యాపారస్తులు బిఎఫ్లు సిఎఫ్లు జోడు కూడా పెద్దగా పోవట్లేదు. ఎవరో ఒకరు అడుగుతున్నారు, అడిగిన వాళ్ళు కూడా తక్కువగా అడుగుతున్నారు. మరి తేజాలు కనుక చూసుకుంటే ఇది పన్నెండు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు, పన్నెండు వేలు కాదు పదకొండు వేల నుంచి వేసుకోవాలి తేజాలు. పదకొండు వేల నుంచి పన్నెండు వే సారీ పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు టాప్ రేటు పద్నాలుగు వేలు. పద్నాలుగు వేలకు మించి అయితే రేట్ అయితే ఎక్కువ పట్టల్లా. మరి షార్క్ వన్ కనుక చూసుకుంటే ఇది తొమ్మిది వేల ఐదు వందలు పదివేల నుంచి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు టాప్ రేటు. తేజాలకి షార్క్ వన్కి అయితే ఒక ఐదు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు అయితే రేట్ తేడా నడుస్తుందని అయితే చూసుకోవచ్చు. తేజాలు కనుక కొత్త అయితే పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు స్టార్ట్ అయ్యి పద్నాలుగు వేల వరకు క్వాలిటీ కనుక్కుంటే పెడుతున్నారు కొత్త కాయలు. అయితే కొత్త కాయలు అయితే ఉన్న వాటిల్లోనే డీలక్స్లు నెంబర్ వన్ వాటికి పద్నాలుగు వేలు పెడుతున్నారు. ఇంకా మీడియం బెస్ట్లు ఇంకా పర్వాలేదు ఇంక పెట్టవచ్చు అనుకుంటే పదకొండు వేల నుంచి అయితే మార్కెట్ నడుస్తుంది. మరి బంగారం కనుక చూసుకుంటే ఇది పన్నెండు వేల నుంచి పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు. ఇంకా ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ నెంబర్ వన్ ఉంది అనుకుంటే మటుకు ఎనిమిది వందల నుంచి పదహారు వేల వరకు, అంటే పదిహేను వేల ఎనిమిది వందల నుంచి పదహారు వేల వరకు టాప్ రేట్ అదే రేటు. బంగారంతో పాటు బుల్లెట్ కూడా అదే రేటు నడుస్తుంది. బంగారం బుల్లెట్ రెండు సమానంగా ఒక వంద తేడాతో అయితే అదే మార్కెట్ నడుస్తుంది. మరి డీడీలు కనుక చూసుకుంటే ఇది పన్నెండు వేల నుంచి పదహారు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. పదహారు వేలు అనేది హయ్యెస్ట్ రేటు. అదే కొత్త కనుక అయితే ఒక ఐదు వందలు పెచ్చు పెడుతున్నారు డీడీలు. పన్నెండు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు పదహారు వేల ఐదు వందలు టాప్ రేటు కొత్తవి. అదే ఏసీలో కనుక అయితే పదహారు వేలు హయ్యెస్ట్ రేటు, అంతకు మించి అయితే పట్టలేదు. మరి మనం ఎల్లో గోల్డ్ కనుక చూసుకుంటే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో టాప్ రేట్లో కొనసాగుతున్న రకం ఎల్లో మిర్చి గోల్డ్.
ఇరవై వేల నుంచి మొదలయ్యి ఇరవై ఐదు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై తొమ్మిది వేలు టాప్ రేటు. నిన్న కనుక చూసుకుంటే ముప్పై ఒక్క వెయ్యి దాకా కూడా వేశారు. కానీ ఈ రోజైతే ఒక వెయ్యి రెండు వేలు అయితే డౌన్ అయితే నడుస్తుంది. కానీ గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో టాప్ రేట్లో కొనసాగుతున్న రకం ఏదైనా ఉంది అంటే ఎల్లో మిర్చి. ఇది ఇరవై వేల నుంచి మొదలయ్యి ఇరవై ఐదు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై తొమ్మిది వేలు, ఇరవై తొమ్మిది వేలు హయ్యెస్ట్. ఇరవై తొమ్మిది వేలకు మించి అయితే ఈరోజు పెట్టలేదు. మరి భవిష్యత్తులో దీని రేటు పెరిగి ఏమైనా పెరిగిద్దాం అనేసి అయితే మనం చూద్దాం. తర్వాత three thirty four super ten రకాలు కనుక ఇవి చూసుకుంటే పన్నెండు వేల నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదహారు వేల ఎనిమిది వందలు టాప్ రేట్. మరి జెమిని, ధన, ఆది ఈ కాయలు కనుక చూసుకుంటే ఈ పన్నెండు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు, పదిహేడు వేల రెండు వందలు టాప్ రేటు పడుతుంది. పదిహేడు వేలు, పదిహేడు వేల రెండు వందలు, ఇంకా పదిహేడు వేల రెండు వందలు హయ్యెస్ట్ రేటు. మరి పది ఎనభై ఒకటి కొత్త కాయలు కనుక చూసుకుంటే పన్నెండు వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు టాప్ రేటు కొత్తవి. ఏసీ కాయలు అయితే ఎక్కడా పెద్దగా కనిపించలేదండి. కుడి ఎడంగా ఇది కూడా ఒక ఐదు ఆరు వందల తేడాతోటి అదే రేటు ఉంటుంది ఏసీలో కాయలు కూడా. రోమి టూ సిక్స్ కనుక చూసుకుంటే పదకొండు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు టాప్ రేట్. రోమి టూ సిక్స్ పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు. అయితే రైతు సోదరులు చాలామంది అడుగుతున్నారు కొత్త కాయలకు రేటు వస్తుందా అనేసి. కొత్త కాయలకైతే రేటు రావడానికి పుష్కలంగా అవకాశం ఉన్నది. ఈ రేటు ఎంతవరకు వచ్చింది ఏమిటి అనేసి అయితే నేను మీకు రేపటి వీడియోలో చెబుతాను. అసలు మిర్చి విస్తీర్ణం ఎంత పడింది, ఎంత శాతం నష్టం నష్టపోయారు రైతులు, దిగుబడులు ఏ స్థాయిలో వచ్చేటట్టున్నాయి, రేటు ఎలా ఉండబోతుంది, ప్రస్తుతం ఏసీలో కాయలు ఎన్ని బస్తాలు ఉన్నాయి, అసలు మనకి ఎన్ని బస్తాలు అయితే రేటు రావడానికి అవకాశం ఉంటుంది, ఎక్స్పోర్ట్ పరిస్థితులు ఏమిటి అనేసి అయితే రేపటి వీడియోలో చెప్పడం జరుగుతుంది. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిర్చి రేట్ల గురించి కానీ మిరపతోటల గురించి కానీ మీకు పూర్తిగా అప్డేట్ ఇవ్వడం అయితే జరుగుతుంది.